నరసరావుపేట వైకాపా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డికి మాచర్ల కోర్టు రిమాండ్ విధించింది. తెదేపా నేతల జంట హత్యల కేసులో మాచర్ల అదనపు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో వారిద్దరూ నేడు లొంగిపోయిన విషయం తెలిసిందే. న్యాయస్థానం వారికి 14 రోజుల రిమాండ్ విధించింది. నిందితులను నెల్లూరు జిల్లా జైలుకు తరలించనున్నారు. ఈ ఏడాది మే 24న మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామానికి చెందిన తెదేపా నేతలు జవేశెట్టి వెంకటేశ్వరరావు, జవేశెట్టి కోటేశ్వరరావు హత్యకు గురయ్యారు. ఈ కేసులో పిన్నెల్లి సోదరులపై కేసు నమోదైంది. A6, A7 గా వారిని చేర్చారు. అయితే ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టులో రద్దవడంతో సుప్రీంకోర్టుకు వెళ్లారు. అక్కడ కూడా రద్దవటం, 2 వారాల్లో లొంగిపోవాలని సుప్రీంకోర్టు సూచించింది. ఈ నేపథ్యంలో పిన్నెల్లి సోదరులు మాచర్ల కోర్టులో లొంగిపోయారు. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లా వ్యాప్తంగా వైసీపీ మాజీ ఎమ్మెల్యేలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు.
మాచర్లో ఈరోజు పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అట్లనే పిన్నెల్లి వెంకట్రామరెడ్డి గారు ఈరోజు మాచర్ల కోర్టులో సరెండర్ అయ్యే కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా వెళ్ళకూడదని చెప్పి పోలీసు వారు 164 నోటీస్ ఇప్పుడే సర్వ్ చేయటం జరిగింది. రాత్రి నుంచి పోలీసులు మా ఇంటి చుట్టూ రాత్రి కింద ఎస్ఐలు, నలుగురు కానిస్టేబుల్ని పోలీసు కాపలా పెట్టడం జరిగింది. ఈరోజు ఉదయం ఇప్పుడే నోటీస్ ఇవ్వటం జరిగింది. ఏమిటి ఈ రాష్ట్రంలో ఇంత దారుణంగా ఈరోజు రెడ్ బుక్ పరిపాలన సాగుతూ ఉందంటే చాలా అసహ్యంగా ఉంది. ఈరోజు ప్రజాస్వామ్య పద్ధతిలో మా నాయకుడు, మా అధ్యక్షుడు ఆయన పరామర్శించడానికి వెళ్ళకూడదని చెప్పి ఈరోజు జిల్లా అంతా, పల్నాడు జిల్లా అంతా కూడా పోలీసు వలయంలో ఈరోజు నిర్బంధం చేసే కార్యక్రమం చేశారు. దాదాపు 20 నుంచి 25 చెక్ పోస్టులు పెట్టడం మాచర్ల వెళ్ళే రూట్లో, ప్లస్ మాచర్ల గురజాల్లో 144 సెక్షన్ విధించడం, 30 యాక్ట్ అమల్లో పెట్టడం, ఇవన్నీ చూస్తే ఎక్కడున్నాం మనం? మనం ఏమన్నా ఈరోజు నియంత్రణ పరిపాలనలో ఈరోజు ఉన్నామా, లేకపోతే ఏమన్నా ఎమర్జెన్సీ ఏమన్నా ఉందా ఈ రాష్ట్రంలో, ఈ ముఖ్యంగా పల్నాడు జిల్లాలో అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఏం తప్పు చేశాం? మా మనిషిని మేము పరామర్శించుకోవడానికి వెళ్ళకూడదా కష్టంలో ఉన్నప్పుడు? ఏమిటి ఇంత అన్యాయం ఏంటి? ఆయన తప్పు చేయకుండా ఆయన్ని తప్పుడు కేసులో ఇరికించారనేది వాస్తవం, మీరు ఎన్ని చెప్పినా. ఎందుకంటే మీ ఎస్పీ గారు ఆ రోజు వెళ్ళి స్పాట్కి వెళ్ళి చెప్పడం జరిగింది. ఈరోజు తప్పుడు కేసులో ఇరికించి మళ్ళీ అరెస్ట్కి సుప్రీంకోర్టు సరే న్యాయస్థానానికి చట్టాన్ని అంటే మాకు గౌరవం ఉంది, గౌరవం ఇచ్చి మేము లొంగిపోవాలని ఈరోజు భావిస్తూ.